మనం NEP 2020కి సంబంధించి 4 భాగాలు ఉంటాయి అనుకున్నాం. దాంట్లో ఫస్ట్ భాగం స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి, దీంట్లో 1 నుండి 8 చాప్టర్స్ లేదా అంశాలు ఉంటాయని చెప్పుకున్నాం. దాంట్లో నాలుగో అంశం ఏంటి అంటే పాఠశాలలో కరికులం లేదా విద్యా ప్రణాళిక, అదేవిధంగా బోధనా నిర్మాణం, అదేవిధంగా బోధనా శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఈ వీడియోలో చెప్పుకుందాం. మరి పాఠశాలలో కరికులంకి సంబంధించి కానీ పెడగాజీకి సంబంధించి కానీ వీళ్ళు ఏం చెప్పారు, అదేవిధంగా ఇంతకుముందు మనకు బోధనా నిర్మాణానికి సంబంధించినటువంటి విధానాన్ని వీళ్ళు వ్యతిరేకించి వీళ్ళు కొత్త మార్గనిర్దేశనం అనేది చేశారు. మరి ఏం చేశారు ఏంటి అనేటువంటిది మనం తెలుసుకుందాం. మరి వీళ్ళు లక్ష్యంగా దేన్ని పెట్టుకున్నారంటే పాఠశాలలో విద్యా ప్రణాళికకు సంబంధించి కానీ అదేవిధంగా బోధనా నిర్మాణానికి సంబంధించి వీళ్ళు ఏ లక్ష్యం పెట్టుకున్నారు అంటే పిల్లల్లో విద్యార్థుల్లో విమర్శనాత్మక ఆలోచన, క్రిటికల్ థింకింగ్ అంటాం. మరి విమర్శనాత్మక ఆలోచన కానీ అదేవిధంగా సృజనాత్మకత, క్రియేటివిటీ, అంటే పిల్లల్లో క్రియేటివిటీని పెంచేటువంటిది, విమర్శనాత్మక ఆలోచన పెంపొందించేటువంటి, అదేవిధంగా శాస్త్రీయ స్వభావం కలిగినటువంటి సైంటిఫిక్ యాటిట్యూడ్స్ని పెంపొందించేటువంటి శాస్త్రీయ స్వభావం కలిగినటువంటిది. దీంతోపాటు మనకు బహుభాషావాదం ఏదైతే అనుకున్నామో ఆ బహుభాషావాదానికి సంబంధించి, ఎందుకంటే world is a global village అంటున్నాం కాబట్టి world is a global village కాబట్టి ఇవాళ అన్ని భాషలకు కూడా ప్రాధాన్యత అనేది ఉంది. అంటే మనం వివిధ రకాల ఆపర్చునిటీస్ పొందాలంటే బహుభాషావాదానికి మనకు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సమస్య పరిష్కారం, ప్రాబ్లం సాల్వింగ్ స్కిల్స్ సంబంధించి కానీ సమస్య పరిష్కారము, సామాజిక బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సరైన విధంగా నిర్వర్తించడం, అదేవిధంగా సంఖ్యాత్మక డిజిటల్ అక్షరాస్యత, న్యూమరికల్ లిటరసీ, అదేవిధంగా డిజిటల్ లిటరసీకి సంబంధించి సమగ్రమైనటువంటి అభివృద్ధి, ఇవన్నీ కూడా సాధించాలనే ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ 21వ శతాబ్దంలో ఉన్నాం మనం. మరి 21వ శతాబ్దంలో మనం మంచిగా జీవించాలంటే, మన వృత్తిలో ఎదుగుదల రావాలి అంటే తప్పనిసరిగా ఈ నైపుణ్యాలన్నింటిని కూడా అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి విద్యార్థుల్లో విమర్శనాత్మక ఆలోచన కానీ, సృజనాత్మకత కానీ, శాస్త్రీయ స్వభావం కానీ, నెక్స్ట్ బహుభాషావాదం, సమస్య పరిష్కారం, సామాజిక బాధ్యతలు, డిజిటల్ అక్షరాస్యత, ఇలాంటి నైపుణ్యాలని అన్నింటిని కూడా పెంచేటువంటి కరికులంని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంతకుముందు మూసా విధానం ఉండేది. ఆ మూసా విధానంలో ఏంటంటే బట్టి బట్టే రోట్ మెథడ్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ రోట్ మెథడ్స్ అనేవి క్రమంగా తగ్గించాలి. మనకు ఎన్సెప్ 2005లో కూడా చెప్పుకున్నాం, బట్టి బట్టే విధానానికి స్వస్తి పలకాలి, పిల్లవాడు ఆలోచించగలిగి సృజనాత్మకతను పెంపొందించేటువంటి విద్యా విధానానికి అలవాటు కావాలని ఏదైతే చెప్పుకున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా NEP 2020లో ఈ నైపుణ్యాలన్నింటిని పెంపొందించే విధానం కావాలి. అదేవిధంగా బట్టి బట్టే విధానాన్ని తగ్గించాలి. వీటన్నిటిని కూడా 2022 నాటికి, అంటే నెక్స్ట్ ఇయర్ కల్లా 2022 నాటికి ఏం చేయాలంటే దీనికి అనుగుణంగా ఉన్నటువంటి పాఠ్య ప్రణాళికను, దీనికి అనుగుణమైనటువంటి పాఠ్య ప్రణాళిక కరికులంని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా బోధనా విధానంలో కూడా మార్పు తీసుకొని రావాలి అని మనకు NEP 2020 తెలియజేయటం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో విద్యా ప్రణాళిక కానీ బోధనా నిర్మాణం కానీ వివిధ దశల్లో అభివృద్ధి పరచాల్సినటువంటి అవసరం ఉంది. సరైనటువంటి బోధనా నిర్మాణం ద్వారా ఏంటంటే మంచిగా ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. పిల్లల్లో ప్రతిస్పందన కానీ సందర్భానికి తగినట్టుగా, అదేవిధంగా వాళ్ళ యొక్క ఎవరైతే లెర్నర్స్ ఉన్నారో వాళ్ళ అభిరుచులు తగినట్టుగా ఈ మన విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావాలి. అందుకని ఇంతకుముందు ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పునర్నిర్మాణం చేయాలనే ఉద్దేశంతోనే ఈ NEP 2020ని తీసుకొని రావటం అనేది జరిగింది. మరి అదేవిధంగా వీళ్ళు పాఠ్య ప్రణాళికకు సంబంధించి బోధనా నిర్మాణం, అదేవిధంగా పాఠశాల విద్యా విధానంలో సరైనటువంటి మార్గనిర్దేశనం చేయడానికి వీళ్ళు ఏం చేశారంటే 5+, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, 5+3+3+4 విద్యా విధానాన్ని రూపొందించడం జరిగింది. NEP 2020 విద్యా విధానం ఏంటంటే 5+3+3+4. మరి ఇక్కడ 5 అంటే ఏంటి అంటే nursery, LKG, UKG, 3 years pre primary. అదేవిధంగా 1, 2 తరగతులు ఏవైతే ఉన్నాయో ఇది అనమాట. మొత్తం ఎన్ని ఇయర్స్ అంటే 5 ఇయర్స్, 3 సంవత్సరాలు ప్రీ ప్రైమరీ ఉంటుంది. అదేవిధంగా 1, 2 తరగతులకి ఒక దశగా చెప్పడం జరిగింది. దీన్నే ఫౌండేషనల్ స్టేజ్ అంటాం, పునాది ఏర్పడాల్సినటువంటి దశగా మనం చెప్తాము. నెక్స్ట్ 3 అంటే ఏంటంటే 3, 4, 5 తరగతులు. ఈ 3, 4, 5 తరగతులకు సంబంధించి వీళ్ళు ఏం చెప్పారంటే సన్నాహక దశ లేదా ప్రిపరేటరీ స్టేజ్ అని చెప్పడం జరిగింది, ప్రిపరేటరీ స్టేజ్. అదేవిధంగా ఇక్కడ మనకు 6, 7, 8 తరగతులు. ఈ 6, 7, 8 తరగతులు ఏంటంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మధ్యస్థాయి దశ, మిడిల్ స్టేజ్ సంబంధించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది మాధ్యమిక దశ అంటే 9, 10 తరగతులు, అదేవిధంగా 11, 12 తరగతులు. ఇది మనం ఏమని చెప్తున్నాం అంటే సెకండరీ స్టేజ్, సెకండరీ దశ. అదేవిధంగా ఇది మధ్య దశ, ఇది సన్నాహక దశ, నెక్స్ట్ ఇది పునాది దశ. ఇట్లా 4 దశల్లో విద్యా విధానం రూపొందించాలని NEP 2020 చెప్పింది. ఇక త్వరలో దాన్ని అమలు చేయటం కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే ఆల్రెడీ కొన్ని స్టేట్స్ దాని మీద ప్రయత్నం చేస్తుంది, ఏ విధంగా అమలు చేయాలి ఏంటి అనేది. కాబట్టి రాబోయే రోజుల్లో మన భారతదేశ విద్యా విధానం ఏంటి అన్నప్పుడు 5+3+3+4 అని చెప్పడం జరుగుతుంది. ఈ 5 ఏంటి అంటే ప్రీ ప్రైమరీకి సంబంధించి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 సంవత్సరాలు, 1, 2 తరగతులు 2 సంవత్సరాలు, మొత్తం కలిపి ఎన్ని 5 తరగతులు అని చెప్తున్నాం. ఈ 5 తరగతులు ఏంటంటే పునాది దశగా మనం చెప్పడం జరుగుతుంది, ఫౌండేషనల్ కోర్స్ అంటాం. నెక్స్ట్ 3 అంటే ఏంటంటే 3, 4, 5 తరగతులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రిపరేటరీ స్టేజ్ లేదా సన్నాహక దశ అని చెప్తున్నాం. నెక్స్ట్ 3 ఏంటంటే 6, 7, 8 తరగతుల్ని మనం మధ్య దశ లేదా మధ్యస్థాయి దశగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ 4 ఇయర్స్ ఏంటంటే 9, 10 తరగతులు, అదేవిధంగా 11, 12 తరగతుల్ని దీన్ని మాధ్యమిక దశ లేదా సెకండరీ స్టేజ్ అని చెప్తున్నాం. మరి ఇక్కడ వయసు కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఏదైతే 5 సంవత్సరాల విద్య ఉందో ఇది 3 నుండి 8 సంవత్సరాలు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ 3, 4, 5 తరగతులకు సంబంధించి ఏంటంటే 8 ఇయర్స్ నుండి మనకు 11 ఇయర్స్గా చెప్పడం జరుగుతుంది, 8 to 11 years. అదేవిధంగా 6, 7, 8 తరగతులు ఏంటంటే 11 ఇయర్స్ నుండి 14 ఇయర్స్గా మనకి మధ్య దశ అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లాస్ట్ స్టేజ్ సెకండరీ స్టేజ్ ఉందో ఇది 14 to 18 years అని చెప్తున్నాం. ఇదన్నమాట. ఇట్లా ఈ నూతన విద్యా విధానంలో దీన్ని ప్రధానంగా చేసుకొని విద్యా విధానంలో పాఠ్య ప్రణాళికలో అదేవిధంగా పెడగజీలో మార్పులు తీసుకురావాలని ప్రయత్నం చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది మనం బాగా ఈ స్ట్రక్చర్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. 5+3+3+4 నూతన జాతీయ విద్యా విధానం 2020 అనగానే 5+3+3+4. దాంట్లో 5 అనేది దేనికి సంబంధించిందంటే పునాది దశ, 3 అనేది సన్నాహక దశ, 3 అనేది మధ్యస్థాయి దశ, 4 అనేది సెకండరీ దశగా చెప్పడం జరుగుతుంది. ఒక్కోసారి ఎగ్జామ్లో ఇయర్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది, కాబట్టి ఇయర్స్ కూడా గుర్తుపెట్టుకో. మరి దీన్ని బేస్ చేసుకొని మనకేంటంటే ఇలా విద్యా హక్కు చట్టంలో కూడా దాన్ని ఎక్స్పాండ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వరకు విద్యా హక్కు చట్టం అనగానే 6 to 14 years అని మాత్రమే మనం చెప్తాము. అంటే 6 నుండి 14 సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలకి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అనేది అమలు చేయాలని చెప్తున్నాం. రాబోయే రోజుల్లో 3 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దాంట్లో మార్పులు కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఓవరాల్గా జాతీయ విద్యా విధానంలో ప్రధానంగా చేసుకున్నటువంటి అంశము. మరి దీంట్లో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం.
దీంట్లో ఫస్ట్ వన్ ఏమని చెప్పుకున్నాం? పునాది వయసు లేదా పునాది దశ అని చెప్తున్నాం. ఈ పునాది దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 3 నుండి 8 సంవత్సరాల వరకు. 3 నుండి 8 సంవత్సరాల వరకు ఉండేటువంటిదే మనం పునాది దశ లేదా మనం ఫౌండేషనల్ కోర్సుగా చెప్తాము. దీంట్లో 2 భాగాలు ఉంటాయి. ఈ ఫౌండేషనల్ కోర్సులో ఎన్ని భాగాలు అంటే 2 భాగాలు ఉన్నాయి. ఏంటి మరి ఆ 2 భాగాలు అంటే 3 సంవత్సరాల విద్య ఏదైతే ఉందో ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ, ఇది ఎక్కడ మనం నేర్చుకుంటున్నారు పిల్లలు అంటే అంగన్వాడీలు కానీ కొన్ని రాష్ట్రాల్లో బాలవాడీలని, అదేవిధంగా ఇంకా ప్రీ స్కూల్స్ అని, అంటే pre schools means pre primary education అని, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ అంగన్వాడీ రూపంలో నేర్చుకుంటున్నారు లేదా కొన్నిట్లో బాలవాడీ రూపంలో నేర్చుకుంటున్నారు. ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా 1, 2 తరగతులు ఏవైతే ఉన్నాయో ఇది ప్రాథమిక పాఠశాల దశగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా పునాది దశ అనేది 3 నుండి 8 సంవత్సరాలు 2 భాగాలుగా ఉంటుంది. దీంట్లో 3 సంవత్సరాలు అంగన్వాడీ లేదా ప్రీ స్కూల్స్ అనేవి ఉంటాయి. అయితే త్వరలో ఏంటంటే ఈ అంగన్వాడీలు ఏవైతే ఉన్నాయో ఈ అంగన్వాడీని తీసేసి దగ్గరలో ఉన్నటువంటి స్కూల్ కాంప్లెక్స్ ఏవైతే ఉందో ఆ స్కూల్ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ప్రైమరీ స్కూల్ ఉంటుంది కదా, ఆ ప్రైమరీ స్కూల్లో విలీనం చేయాలని సూచించడం అనేది జరిగింది. కాబట్టి రాబోయే రోజులు అంగన్వాడీలు ఉండవు, కేవలం ప్రైమరీ స్కూల్స్ మాత్రం ఉంటాయి. ఈ ప్రైమరీ స్కూల్లోనే మనకు ప్రీ ప్రైమరీ చెప్తారు, అదేవిధంగా ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా అందించడం జరుగుతుంది. నెక్స్ట్ మరి ఫౌండేషన్ దశ 5 సంవత్సరాలు కలిగి ఉండి మరి ఈ దశలో ఏం చేయాలి అంటే అనువైనటువంటి బహుళ స్థాయి ఆటలు, అంటే పిల్లవాడికి సంబంధించి ఆటపాటల ద్వారా విద్య అనేది అందాలి. అదేవిధంగా కృత్యాధార బోధన ఉండాలి. అదేవిధంగా అన్వేషణ ఆధారిత బోధన, అదేవిధంగా కృత్యాధార బోధనకి ఈ దశలో ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి. అదేవిధంగా పిల్లలకి వివిధ రకాల ఆటపాటల ద్వారాగా నేర్చుకునేటువంటి ప్రయత్నం ఈ దశలో ఉండాలి. ఇట్లా ఇలాంటి అభ్యసన పద్ధతుల్ని ఈ ECCE అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్లో పాఠ్యాంశాలుగా మరియు బోధన అనేది ఆ విధంగా అమలు చేయాలని మనకు NEP 2020 అనేది సూచించడం జరిగింది. ఇట్లా మనకి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పునాది దశ ఎప్పుడు అంటే 3 నుండి 8 సంవత్సరాలను గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇది 2 భాగాలుగా ఉంటుంది. 3 సంవత్సరాలు అంగన్వాడీ స్కూల్స్, 1, 2 తరగతులు, ఇది ప్రాథమిక పాఠశాలకు సంబంధించి. రాబోయే రోజులు అంగన్వాడీలను కూడా ఎక్కడ విలీనం చేస్తారు అంటే ఆ స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో విలీనం చేయటం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది ఏంటి అంటే మనకు సన్నాహక దశ అని చెప్తాము. దీని గురించి చూద్దాం.
మరి సన్నాహక దశలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. దీన్నే మనం ప్రిపరేటరీ స్టేజ్ అని కూడా చెప్తాము. ఏమంటామండి? Preparatory stage. రెండోది సన్నాహక దశ. సన్నాహక దశ దీన్నే మనం ప్రిపరేటరీ స్టేజ్. మరి ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు అనేది మనం చూస్తే 8 నుండి 11 సంవత్సరాల వరకు, 8 to 11 years. 8 నుండి 11 సంవత్సరాల వరకు ఉన్నటువంటి దాన్నే మనం సన్నాహక దశ అంటాము. మరి ఈ సన్నాహక దశలు ఏంటంటే ఏ ఏ క్లాసెస్ ఉంటాయంటే 3, 4, 5 తరగతులు. 3, 4, 5 తరగతులకు సంబంధించినటువంటిదే మనకు ఈ ప్రిపరేటరీ స్టేజ్ అంటాము. ఏదైతే ఫౌండేషన్ కోర్సులో మనం అంశాలు చెప్పినామో వాటిని బేస్ చేసుకొని ఈ దశలో విద్యార్థులకి తేలికపాటి పుస్తకాలు, తేలికపాటి అంటే వాళ్ళ స్థాయికి తగినటువంటి లేదా వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్కి తగినటువంటి పాఠ్యపుస్తకాలు, తేలికపాటి పాఠ్యపుస్తకాలు. తేలిక అంటే వెయిట్లో కాదండి, ఇక్కడ ఏంటంటే వాళ్ళ స్థాయికి తగినటువంటి వాళ్ళ పరిపక్వం తగినటువంటి పాఠ్యపుస్తకాలని తరగతి గదిలో పరస్పరం సంభాషించుకోవడం ద్వారా, పరస్పర చర్యల ద్వారా నేర్చుకునే విధంగా ప్రోత్సహించాలి. దీంతోపాటు ఈ దశలో పిల్లలకి చదవటం కానీ, మనం ఏదైతే రీడింగ్, రైటింగ్, ఆర్థమెటిక్ అని చెప్తున్నామో అట్లా చదవటం కానీ, రాయడం కానీ, అదేవిధంగా మాట్లాడడం కానీ, చదవడం, రాయడం, మాట్లాడడానికి సంబంధించినటువంటి నైపుణ్యాలను పెంపొందించాలి. వీటితో పాటు వ్యాయామ విద్య, ఎందుకంటే ఫిజికల్ డెవలప్మెంట్ కూడా అవసరం కాబట్టి వ్యాయామ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా ఆర్ట్స్కి, కళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. లాంగ్వేజ్కి చాలా చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఈ దశలో భాషా జ్ఞానం బాగా అభివృద్ధి చేసుకునే దశలో ఉంటారు కాబట్టి భాషా జ్ఞానానికి మంచి ప్రాధాన్యత ఇవ్వాలి. నెక్స్ట్ వీటితో పాటు సైన్స్ కానీ, గణితం కానీ, సామాజిక శాస్త్రాలు వీటికి కూడా సరైనటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇట్లా ఏదైతే సన్నాహక దశ ఉందో ఈ సన్నాహక దశలో వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగినటువంటి పాఠ్యపుస్తకాలు ఇంప్లిమెంట్ చేయాలి. తర్వాత చదవడం, రాయడం, మాట్లాడడం, వ్యాయామ విద్య, కళలు, భాష, సైన్స్, గణితానికి సంబంధించినటువంటి అంశాలను ఈ దశలో సరైనటువంటి పునాది వేయవలసినటువంటి అవసరం ఉంది. ఇది మనకు సన్నాహక దశ. నెక్స్ట్ మూడోది మధ్యస్థాయి దశ. మూడోది ఏంటిదంటే మధ్యస్థాయి దశ, మిడిల్ స్టేజ్ అని చెప్తాము. ఈ మధ్యస్థాయి దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 11 నుండి 11 to 14 years.
ఎంత అంటే 11 to 14 years. మరి ఏ ఏ తరగతులు అంటే 6, 7, 8 తరగతులు. 6, 7, 8 తరగతులకు సంబంధించిందే ఈ మిడిల్ స్టేజ్, మధ్యస్థ స్థాయి దశగా మనం చెప్పడం జరుగుతుంది. మరి ఈ దశలో ఏంటంటే అంతకుముందు ప్రిపరేటరీ స్టేజ్లో సన్నాహక దశలో ఏవైతే నేర్చుకున్నారో ఆ నేర్చుకున్నటువంటి అంశాలని పూర్తిగా ఇంకా దాని స్థాయిని పెంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. బోధన మరియు విద్యా ప్రణాళిక దాని ఆధారంగానే ఇంకా డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయి. ఈ దశకు వచ్చే వరకు ఏంటంటే ఈ దశలో ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఉపాధ్యాయులు అందుబాటులో ఉంటారు. అప్పటి వరకు ఏంటంటే 5వ తరగతి వరకు మరి జనరల్గా మనం ఇలా స్కూల్లో చూస్తున్నాం, ఒక ఉపాధ్యాయుడే అన్ని సబ్జెక్టులకు సంబంధించి బోధించే పరిస్థితి ఉంది. కానీ ఈ దశకు వచ్చినాక ఏంటంటే ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ఉపాధ్యాయులు ఉండటం వల్ల మరి దీనికి సంబంధించి గణితం కానీ, నెక్స్ట్ సైన్స్ కానీ, లాంగ్వేజ్కి సంబంధించి కానీ, అదేవిధంగా సామాజిక శాస్త్రాలు, మానవీయ శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ఏంటంటే మంచిగా బోధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు అంటే ప్రత్యేకంగా సబ్జెక్ట్ నిపుణులు అనేవాళ్ళు ఇక్కడ ఈ దశలో అందుబాటులో ఉంటారు. కాబట్టి వీటి ద్వారా ఏంటంటే పిల్లవాళ్ళు అమూర్త భావనలను కూడా అర్థం చేసుకునేటువంటి నైపుణ్యం ఈ దశలో ఉంటుంది. కాబట్టి అమూర్త భావనల మీద చర్చలు నిర్వహిస్తూ పిల్లవాడు మంచిగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశాలని ఎలా నేర్చుకోవాలి మరి అంటే అనుభవాల ద్వారా నేర్చుకోవాలి. వివిధ సబ్జెక్టుల మధ్య కోరిలేషన్ ఏర్పాటు చేస్తూ పిల్లవాడు నేర్చుకుంటే మంచిగా సబ్జెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి సబ్జెక్టు మధ్య కోరిలేషన్ ఉండాలి. అదేవిధంగా అనుభవాలు ఏర్పడాలంటే కృత్యాధార బోధనకి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి. ఈ విధంగా అనుభవాల ద్వారా నేర్చుకున్నటువంటి జ్ఞానము పిల్లవాడికి ఎప్పటికీ గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశలో పిల్లవాడికి మంచి అనుభవాలు అనేవి కల్పించి ఆ విధంగా నేర్చుకునే విధంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. తర్వాత సబ్జెక్టుల మధ్య సహసంబంధం అనేది ఏర్పాటు చేస్తూ పిల్లవాడికి సరైన విధంగా జ్ఞాన నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ నాలుగోది ఏంటిది అంటే మనకు నాలుగోది మాధ్యమిక దశ. మాధ్యమిక దశ దీన్నే మనం సెకండరీ దశ అని కూడా అంటాము, సెకండరీ స్టేజ్. మరి ఈ దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు సెకండరీ స్టేజ్ అంటే మనకు 14 సంవత్సరాల నుండి 14 to 18 years. మళ్ళీ దీంట్లో కూడా ఏంటంటే రెండు భాగాలు ఉంటాయి. మొదటి దశలో మనం రెండు భాగాలు ఉంటాయని చెప్పుకున్నాం. అదేవిధంగా నాలుగో దశలో కూడా ఏంటంటే రెండు భాగాలు ఉంటాయి. ఈ రెండు భాగాలు ఏంటి అంటే 9, 10 తరగతులు ఒక భాగంగా చెప్తాము. అదేవిధంగా 11, 12 మన దగ్గర ఏంటంటే ఇంటర్మీడియట్ అన్నాం. రాబోయే రోజులు ఇంటర్మీడియట్ కూడా లేకుండా దాన్ని స్కూల్ ఎడ్యుకేషన్లో భాగం చేయటం అనేది జరుగుతుంది. ఇది రెండో భాగంగా చెప్పడం జరుగుతుంది. ఇట్లా 14 to 18 years వరకు ఉండేటువంటి దశను సెకండరీ స్టేజ్ అంటారు. దీంట్లో రెండు భాగాలు ఉంటాయి. ఒక భాగంలో 9, 10 తరగతులు ఉంటాయి, ఇంకో భాగంలో 11, 12 తరగతులు ఉంటాయి. మరి ఇక్కడే నేర్చుకోవాలి అంటే ఏదైతే మిడిల్ స్టేజ్లో నేర్చుకున్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిని అనుసంధానం చేస్తాం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, పునాది వయసులో కొన్ని అంశాలు నేర్పుతాం, వాటిని బేస్ చేసుకొని సన్నాహక దశలో, వాటిని బేస్ చేసుకొని మధ్య దశలో, వాటిని బేస్ చేసుకొని వాటిని అనుసంధానం చేస్తూ మాధ్యమిక దశలో లోతైన విమర్శనాత్మక ఆలోచనలు విద్యార్థిలో పెంపొందే విధంగా, ఈ దశలో విమర్శనాత్మక ఆలోచనలు పెంపొందే విధంగా పాఠ్య ప్రణాళిక అనేది అమలు చేయాలి. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా అదేవిధంగా ఉండాలి. అదేవిధంగా ఈ దశకు వచ్చినాక పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక ఎయిమ్ అనేది ఉంటుంది, జీవితాశయం అంట. ఆ జీవితాశయం పట్ల ఎంతో శ్రద్ధతోని వాటికి అనుగుణమైనటువంటి సబ్జెక్ట్ని, బోధనా విధానాలను ఎంపిక చేసుకునేటువంటి అవకాశాలు ఉండాలి. ప్రతి సబ్జెక్టుకి పిల్లవాడికి నచ్చిన విధంగా ఎంపిక చేసుకునేటువంటి అవకాశం ఈ దశలో కల్పించడం జరుగుతుంది. పిల్లవాడికి పలానా సబ్జెక్ట్ అంటే ఇష్టం అంటే ఆ సబ్జెక్ట్ని ఎంపిక చేసుకునేటువంటి స్వేచ్ఛ ఇక్కడ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఒకవేళ ఈ దశలో అంటే ఈ NEP నూతన విద్యా విధానంలో చెప్పినటువంటి అంశం ఏంటంటే విద్యార్థులు కొంతమంది చాలా వరకు 10th class complete అయిన తర్వాత మధ్యలోనే అది కంప్లీట్ అయినాక ఇక చదవకుండా ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఆ విధంగా ఆగిపోయినప్పటికీ మరలా ఒక 2 years తర్వాత చదవాలనుకున్నారనుకో, అప్పుడు డైరెక్ట్గా ఏంటంటే ఈ 11th 12thలో సంబంధించి ఏవైతే వృత్తి విద్యా కోర్సులకు సంబంధించి ఉన్నాయో లేదా ఇతర కోర్సులు ఏమున్నా కూడా ఏంటంటే వాటిలో పిల్లవాడు జాయిన్ అయ్యేటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి 10th class వరకు ఆగిపోయినా మధ్యలో ఒక 2 years చదవకపోయినా తర్వాత మనం ఇంటర్లో ప్రవేశం అనేది కల్పించవచ్చు. అంటే 11th 12th చదివేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ దశలో వృత్తి విద్యా కోర్సులు కావచ్చు లేదా ఇతర కోర్సులు ఏమున్నా కూడా ఏంటంటే ఆ కోర్సులకు అనుగుణంగా పిల్లవాడు జాయిన్ అయ్యేటువంటి ఫెసిలిటీని ఈ నూతన విద్యా విధానంలో కల్పించడం జరిగింది. తర్వాత ఇంకేం చెప్తున్నారంటే పాఠ్య ప్రణాళిక భారాన్ని తగ్గించి, పాఠ్య ప్రణాళిక భారాన్ని తగ్గించి పిల్లవాడికి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలి. అనుభవాత్మక అభ్యసనానికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వాలని చెప్తున్నారు. కాబట్టి అనుభవాత్మక అభ్యసనం ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ అంటాము. మరి దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పిల్లవాడికి ఇష్టమైనటువంటి అంశాలు, వాళ్ళ ఆలోచనలు పెంపొందించేటువంటి కీలకమైనటువంటి అంశాలకి ఈ దశలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇట్లా మనకు ఏదైతే నూతన జాతీయ విద్యా విధానం ఉందో ఆ నూతన జాతీయ విద్యా విధానంలో 5+3+3+4 అనేటువంటి విద్యా విధానాన్ని రూపకల్పన చేయటం జరిగింది. దాంట్లో ఫస్ట్ది పునాది వయసు అంటాము, 3 నుండి 8 సంవత్సరాలు. అదేవిధంగా ప్రీ ప్రైమరీ ప్లస్ 1, 2 తరగతులు.
ఈ అంశాలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండోది ఏంటిది అనంగలోనే సన్నాహక దశ ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే 8 నుండి 11 సంవత్సరాలు, 3, 4, 5 తరగతులు. నెక్స్ట్ మూడో దశ ఏది అంటే మధ్యస్థాయి దశ 11 నుండి 14 సంవత్సరాలు, 6, 7, 8 తరగతులు. నెక్స్ట్ మాధ్యమిక దశ ఎప్పుడు అంటే 14 నుండి 18 సంవత్సరాల వరకు. దీంట్లో రెండు భాగాలు ఉంటాయి, ఒకటి 9, 10, ఇంకోటి 11, 12 తరగతులు ఉంటాయి. ఇది నూతన జాతీయ విద్యా విధానానికి సంబంధించి. మరి దీంతోపాటు ఏదైతే ఈ నాలుగో అంశం ఉందో దీంట్లో కరికులం సంబంధించి కానీ పెడగాజీకి సంబంధించి మరికొన్ని అంశాలు కూడా ఈ నూతన జాతీయ విద్యా విధానాలు చర్చించడం జరిగింది. వాటికి సంబంధించిన అంశాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.